శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా శ్రీకాళహస్తి ఆలయం భక్తజన సందోహంతో నిండిపోయింది. ఆలయంలో కార్తీక మాసంలో కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన జరుగుతున్న సమయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. హరిహరాదులకు ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసంలో శివాలయాల్లో దీపాలు వెలిగించడం ద్వారా తమ మొక్కులు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దీంతో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు పోటెత్తారు. దీంతో శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అధికారులు విచ్చేసిన భక్తులకు ఆలయ పరిసరాల్లో దీపాలు వెలిగించడం కోసం వివిధ ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి విచ్చేసిన భక్తులు స్వర్ణముఖి నది వద్ద గల స్నానఘట్టాల్లో స్నానమాచరించి ఉపవాస దీక్షలతో ఆలయ ఆవరణలో దీపాలు వెలిగించి అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకుని పునీతులయ్యారు. కార్యనిర్వహణాధికారి Bapireddy, deputy E O Krishnareddy, A E O Vidyasagar Reddy, incharge temple inspector Sudarshan Naidu క్యూలైన్లను, భక్తులకు అందుతున్న సౌకర్యాలను పర్యవేక్షించారు.